కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జీవిత చరిత్ర తీయడము నాకు జీవితంలో మొట్టమొదటి బాగా ఆనందం ఇచ్చింది. ఆ పిక్చర్ని, ఆ డాక్యుమెంటరీని నేను పుట్టిన ఊళ్ళో మా బొడ్రాయి దగ్గర ప్రదర్శించడం జరిగింది. తర్వాత మా ఊళ్ళో అందరూ వందల మంది వచ్చారు. రాత్రి నేను పెట్టి పెద్ద స్క్రీన్ పెట్టేసి చేస్తే వందల మంది వచ్చి నన్ను అప్రిషియేట్ చేశారు. వందల మంది ప్రతి ఒక్క మనిషి వచ్చి నాకు నన్ను కలిసి నన్ను అప్రిషియేట్ చేశారు. సో అది నాకు జీవితంలో మర్చిపోలేని, అది నేను సొంతంగానే నాకు, ఎందుకంటే నాకు నా ఊరంటే అంత ప్రేమ నాకు. అంతకంటే ముందు మేము మేము పుట్టి పెరిగిన ఇల్లు మా అమ్మ నాన్నలు గతించిన తర్వాత మా నేను పుట్టి పెరిగిన ఇల్లు అయితే ఏందో నేను తీసుకుంటా అని చెప్పి మా అన్న అన్నదమ్ములతో నేను పోటీ పడితే మా పెద్ద నుండి వద్దురా మనకొద్దు ఎవరికైనా అమ్మేదని చెప్పాను అన్నాడు. అంటే సరే పెద్ద మనిషి మా అంటే మా నాన్న తర్వాత మా అన్ననే నాకు పెద్దననే, మా నాన్న ఎంతనో మా పెద్దన్న కూడా అంతే నాకు. Srinatham L I C agent, full time L I C agent, మా ఏరియాలో పేరు పేరుగాంచిన వ్యక్తి. ఇట్లా కాదు అని చెప్పి మా అన్న ఏమన్నాడంటే వద్దురా మన మనందరం ఒక ఒకరు తీసుకుని అందరికీ అన్నదమ్ములందరికీ ఈర్ష్య బాగుంటుంది వద్దు అని చెప్పి మా అన్న ఒక సలహా చెప్తే సరేలే మీ ఇష్టం అని చెప్పి చెప్పేసి ఊకున్నా. ఊకొని ఒక మా ఊళ్ళో గౌనాయనకి అమ్మడం జరిగింది. అయితే తను ఒక రెండు సంవత్సరాలు ఉంచుకున్న తర్వాత ఇది ఇంత పెద్ద ఇల్లు చేయాలంటే మాకు ఇబ్బంది అవుతుంది, నేను అమ్మేస్తున్నా అంటే సరే భయ్ ఎంత అమ్ముతావు అంటే ఆయనకి ఇచ్చింది అరవై వేలకు, నేను మళ్ళీ ఒక లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి నేను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నా దగ్గరనే ఉంది. అయితే నాకు నా పుట్టిన ఊరు మీద ఉన్న ప్రేమని ప్రేమని చాటుకుంటేందుకు నేను చేసిన ఒక గొప్ప కార్యక్రమం ఇది. ప్రజ ప్రజలకు సంబంధించిన కార్యక్రమం కాబట్టి నా ఊళ్ళోనే నేను నేను పెట్టాలని చెప్పి నా ఊళ్ళో ఉన్న ఇప్పుడు ఇప్పుడున్న మాజీ సర్పంచ్ ఎవరైనా కూడా నా స్నేహితులు వాళ్ళతోటి చర్చ చేసి నేను వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయం అది తీసుకుపోయి అక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో అది నాకు ఇది పునాది అనుకుంటున్నాను నేను. ఆ ఆ తర్వాతనే మా మా ఊరి తల్లి అనుకో, మా అమ్మ నాన్న ఆశీర్వాదం అనుకో, నాకు ఇప్పుడు రా దేశ స్థాయిలో ఒక అవార్డు వచ్చింది. నాకు నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను.